Hi friends, good afternoon. Welcome to Vani home style foods. ఈరోజు పుదీనా పచ్చడి తయారీ విధానం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపెడతాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలపండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను తీసే ప్రతి వీడియో మీకు వస్తుంది. పుదీనా పచ్చడికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు పుదీనా, ఒక కట్ట తీసుకొని నేను తెంపుకొని కడిగి పెట్టుకున్నాను. ఒక పది పచ్చిమిర్చి, ఒక మూడు టమాటాలు, ఒక ఎల్లిగడ్డ, ఒక యాభై గ్రాముల ఆయిలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు, ఒక చిన్న స్పూన్ ధనియాలు, ఒక రెండు స్పూన్ల సాల్ట్. తాలింపునకు రెండు ఎండుమిర్చి చుంచి పెట్టుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు టమాటాలు కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి కూడా చుంచి పెట్టుకున్నాను. వెల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాను. గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ పై కడాయి పెట్టి కడాయి కాస్త వేడయ్యాక తీసుకున్న దాంట్లో సగం నూనె వేసుకున్నాను. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి వేయ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా సగం పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటే ఆయిల్ చిల్లకుండా ఉంటుంది. మిర్చి కొంచెం ఇలా వైట్ కలర్లోకి వచ్చాక ధనియాలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు కలుపుకున్నాక పొట్టు తీసిన వెల్లిపాయలు కూడా అందులో వేసుకోవాలి. ఇంకొక రెండు నిమిషాలు మంచిగా కలుపుకొని వెల్లిపాయను మగ్గనివ్వాలి. ఇప్పుడు తీసి కడిగి పెట్టుకున్న చింతపండును అందులో వేసుకొని మొత్తం ఒకసారి కలగలుపుకోవాలి. గ్యాస్ కొంచెం సిమ్లో పెట్టుకోండి. మొత్తం ఇలా కలుపుకొని ఇప్పుడు అందులో టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం మొత్తం కలిపి అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపి ఇప్పుడు మూత పెట్టుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా అన్నీ మగ్గుతాయి. స్పూన్తో ఇలా ఒత్తి చూస్తే టమాటా మొత్తం మెత్తబడుతుంది. ఇప్పుడు ఈ మగ్గిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
అదే కడాయిలో నూనె వేసుకోకండి. అదే కడాయిలో కడిగి పెట్టిన పుదీనాకును వేసుకోండి. వేసుకున్నాక ఇలా ఘాటతో రెండుసార్లు కలుపుకోండి. గ్యాస్ కొంచెం ఇంకా సిమ్లో పెట్టుకోండి. పుదీనా తొందరగా ఇలా మగ్గుతుంది. పుదీనా కొంచెం మంచిగా వేగి మగ్గుతేనే పుదీనా స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలిపాక ఇలా మగ్గుతుంది. కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ బౌల్లోకి తీసుకోండి. ఒక ఐదు నిమిషాలు చల్లారాక మిక్సీ గిన్నె పెట్టుకొని ఒకసారి మిక్సీ ఆన్ చేసుకోండి. ఇప్పుడు ఇలా పుదీనా పేస్ట్లా తయారవుతుంది. ఈ పేస్ట్లోనే మనము మగ్గబెట్టిన టమాటా పచ్చిమిర్చిని వేసుకొని అందులో ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసి మూత పెట్టి ఒక్కసారి మిక్సీ తిప్పండి. ఎక్కువ తిప్పకండి, బాగా మెత్తగా అవుతుంది. మెత్తగా అయితే బాగుండదు. పుదీనా పచ్చడి ఇలా అవుతుంది. కొంచెం బరుకుగానే ఉండాలి. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తము ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ గ్యాస్ అంటించి అదే కడాయి పెట్టుకొని అందులో మనం పక్కకు ఉంచిన నూనెను వేసుకోవాలి. ఇప్పుడు ఆ నూనెలో చుంచి పెట్టుకున్న రెండు ఎండుమిర్చి వేసుకొని కొంచెం కలుపుకోవాలి. మిర్చి కాస్త కలర్ చేంజ్ అయ్యాక మనం తీసి పెట్టుకున్న జీలకర్ర, యావాలు, మినపప్పు అందులో వేసుకొని చిటపటలాడే వరకు కలుపుకోవాలి. ఇదంతా గ్యాస్ సిమ్లో ఉంచుకునే చేయండి, మాడకుండా ఉంటాయి. కాస్త ఇలా అయ్యాక ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న పచ్చడి తీసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం ఇలా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చడి రెడీ. ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు పుదీనా పచ్చడి రెడీ. ఈ విధంగా ట్రై చేయండి. పుదీనా పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పచ్చడి దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ బాగుంటుంది. వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు thank you friends.